హలో గైస్, ఈరోజు అయితే మనం శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం పెడబల్లి వెళ్ళు మార్గంలో మారమ్మ తల్లి దేవస్థానం దగ్గర అయితే ఉన్నామండి. గంట్ల మారమ్మ అంటారు. అలాగే చాలా మహిమ గల తల్లి అండి. ఈ తల్లి దర్శనం చేసుకుందాం, వెళ్దాం రండి. కోరిన కోరికలు తీర్చే మహాతల్లి ఈమె. ప్రతి ఒక్కరూ ఆ దారిన వెళ్ళే వారందరూ భక్తులు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఈ అమ్మవారిని మనం మనసులో కోరుకునే కోరికలు ఏవైనా సరే, మన ఇంటి గురించి కానీ మన ఆరోగ్యం విషయంలో కానీ ఏదైనా సరే ఆ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు గంట్ల మారమ్మ గారు. ఇక్కడ ఈ అమ్మవారి గురించి మేము అడిగితే చాలా గొప్పగా చెప్పారండి. పురాతనమైన దేవాలయము. అప్పుడు అక్కడ ఏమే కానీ గుడి కానీ ఏమీ కానీ లేదండి. ఇప్పుడు చాలా పెద్దగా కట్టారండి దేవస్థానం మాత్రం. చూడండి, మీరు కూడా చూస్తే ఆమెను చాలా మనసారా ఆరాధిస్తారు. మనము భక్తి శ్రద్ధలతో ఆమెను కొలిస్తే మనకి ఏదైనా కోరిన కోరికలు మాత్రం ఖచ్చితంగా జరుగుతాయంటండి. ఇది నమ్మాలి ప్రతి ఒక్కరూ. ఆ దేవస్థానంలో అక్కవారిని అడిగితే చాలా గొప్పగా చెప్పారండి. చాలా విశిష్టంగా చెప్పారండి ఆ అమ్మవారి గురించి. చాలా మహిమగల అమ్మవారంట. ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలు లేనివారు, పిల్లలు లేనివారు అక్కడ వచ్చి అమ్మవారిని కోరుకుంటే పిల్లలు అవుతారంట. చాలా మహిమగల అమ్మవారు. మీరు కూడా ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు అమ్మవారిని దర్శించుకునే వెళ్ళండి. ప్రతి ఒక్కరికి మా ధర్మవరం టైగర్స్ యూట్యూబ్ ఛానల్ తరఫున ఈ అమ్మవారి దర్శనం కలగాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్, షేర్, కామెంట్ చేయండి. Okay, thank you very much.